శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే హోస్ట్ కింగ్ నాగార్జున గారు సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే మొదటిసారిగా అయితే పృథ్వీ పైన మా ఫైర్ అవుతూ వచ్చారు. పృథ్వీ ఒకసారి లేచి నించో అంటూ పృథ్వీకి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే పృథ్వీ లేచి నించున్నాక అసలు నువ్వు గేమ్ మీద ఫోకస్ అనేది ఎక్కడ పెడుతూ ఉన్నావు, అసలు నువ్వు గేమ్ అనేది ఆడుతూ ఉన్నావా, అసలు ఇది టికెట్ ఫినాలే, అలానే ఇది ఒక బిగ్ బాస్ అనే ఒక ఆలోచన అయితే నీకు ఉందా, ఇవన్నీ నీకు ఆలోచన అయితే ఏమి ఉన్నట్టు నీకు కనిపించడం లేదు. ఎందుకు అంటే నువ్వు హౌస్లోకి వచ్చినప్పటి నుంచి ప్రేమ దోమ అంటూ తిరుగుతూ వచ్చావు తప్ప కానీ నీకంటూ గేమ్ ఉందని, అలానే నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చావని ఇవన్నీ మర్చిపోయావు అంటూ ఒక్కసారిగా అయితే పృథ్వీ మీద ఫైర్ అవుతూ వచ్చారు. అసలు అయితే ఎప్పుడు విష్ణుప్రియ చుట్టూ తిరుగుతూ ఉండడమేనా, లేకపోతే ఇంకేమైనా గేమ్ ఆడేది ఉందా? అలాంటప్పుడు నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావు? ఇక్కడి నుంచి నువ్వు గేమ్ అనేది ఆడలేకపోతే ఏమాత్రం కూడా నువ్వు హౌస్లో ఉండే పని అవసరం లేదు, ఇక్కడి నుంచి నువ్వు తక్షణమే వెళ్ళిపోవచ్చు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చారు పృథ్వీ పైన నాగార్జున గారు.